Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దర్శినగర పంచాయతీ ఆశీస్సులతో క్రిస్టమస్, నూతన సంవత్సరం, సంక్రాంతి సంబరాలలో భాగంగా దర్శి పట్టణంలో రాష్ట్రస్థాయి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు శీలం శ్రీనివాసరెడ్డి, దర్శి నగర పంచాయతీ వైస్ చైర్మన్ గర్నపూడి స్టీవెన్ తెలిపారు. వచ్చే ఏడాది జనవరి 5, 6, 7వ తేదీల్లో సాయంత్రం 6 గంటల నుంచి దర్శి జూనియర్ కళాశాల హై స్కూల్ ప్రాంగణంలో ప్రో కబడ్డీ తరహాలో ఫ్లడ్ లైట్స్ వెలుతురులో మ్యాట్పై మ్యాచ్లు నిర్వహిస్తున్నట్లు వారు వెల్లడించారు. ఈ పోటీల్లో స్త్రీ పురుషుల టీంలు వేర్వేరుగా పాల్గొనవచ్చునని పేర్కొన్నారు. పోటీల్లో గెలుపొందిన జట్టుకు మొదటి బహుమతి 1,00,000, ద్వితీయ బహుమతి 75,000, తృతీయ బహుమతి 50,000, నాలుగో బహుమతి 40,000 అందజేయనున్నట్లు వివరించారు. మరిన్ని వివరాలకు 77 99 18 02 36, 79 81 85 11 17, 81 43 94 20 73, 80 08 33 78 83 నంబర్లను సంప్రదించాలని తెలిపారు. ఆసక్తి కలిగిన యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పోటీలో పాల్గొనాలని నిర్వాహకులు శీలం శ్రీనివాసరెడ్డి, గన్నపూడి స్టీవెన్ తెలిపారు.